నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ తెలంగాణ హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్ ఒక సర్క్యులర్ ఇష్యూ చేయడం జరిగింది. ఇకపై డొమెస్టిక్ వైలెన్స్ కేసుల్లోని, మెయింటెనెన్స్ కేసుల్లోని ఇంటరిమ్ ఆర్డర్స్, ఫైనల్ ఆర్డర్స్ ఫ్రీగా ఇవ్వాలి. ఎవరు అడిగినా కూడా, ఇటు పిటిషనర్ కానీ అటు రెస్పాండెంట్ కానీ, ఎవరైనా సర్టిఫైడ్ కాపీస్ డొమెస్టిక్ వైలెన్స్ కేసుల్లో కానీ మెయింటెనెన్స్ కేసుల్లో కానీ ఇంటరిమ్ ఆర్డర్స్ కానీ ఫైనల్ ఆర్డర్స్ కానీ అటు పిటిషనర్కి ఇటు రెస్పాండెంట్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇవ్వాలని తాజాగా తెలంగాణ high court registrar general rule two hundred and twelve, rule two hundred and seventeen of the Criminal Rules of Practice, Circular Orders nineteen nineteen అనుసరించి ఫ్రీగా ఇవ్వాలని ఈ విధంగా నోటీస్ ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మనకు తెలిసేది ఏంటంటే, ఇకపై ఇటువంటి ఆర్డర్లు అటు పిటిషనర్కి కానీ రెస్పాండెంట్కి కానీ ఫ్రీగా ఇవ్వాలి, దీనికి ఛార్జ్ చేయకూడదు అని చెప్పేసి ఈ సర్క్యులర్ యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you.